శ్రీకాకుళం జిల్లాలోని వివిధ ప్రభుత్వ శాఖలో దాదాపు ఒక పెద్ద ఇష్యూ AKSHARA SHILPAM దృష్టికి వచ్చింది. శ్రీకాకుళం వైద్యశాఖ ఉన్నతాధికారి కార్యాలయంలో ఆ ఇద్దరి మీద ఫోకస్ పెట్టాలని చాలా మంది మాకు ఫోన్లు చేస్తున్నారు. వారిద్దరి వేధింపులు చాలా ఎక్కువైపోయాయని ఇప్పటికే ఉన్నతాధికారులు సైతం ఫిర్యాదులు చేసి ఇక్కడికి ఏ వైద్యశాఖ ఉన్నతాధికారి వచ్చి పనిచేయాలన్నా వారిద్దరి ప్రమేయం లేకుండా నడవట్లేదని అందులో రాశారు. ఆ ఇద్దరే మొత్తం అంతా శాసిస్తున్నారని, వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయిందని కొంతమంది ఫిర్యాదుల రూపాన చేస్తున్నారు. ఇక్కడ దాదాపుగా ఎనిమిదేళ్ల నుంచి వీరు చేస్తున్న అరాచకాలు అన్నీ ఇన్ని కావని, ఏ ఉన్నతాధికారి వచ్చినా వారిని ఇబ్బంది పెట్టడం, తమ జోలికొస్తే ఇరుకున పెట్టడం వీళ్ళు చేస్తున్న మొదటి విడత పనని రాశాం. ఉన్నతాధికారి వచ్చినా వారికి ఏ విధమైన వీక్నెస్లు ఉన్నాయో ముందు తెలుసుకుంటారు. ఆ వీక్నెస్ల మీదే వీళ్లు దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారని రాశాం. శ్రీకాకుళం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ పిఏలు పెద్ద అధికారులమని బెదిరిస్తూ ఉంటారని, ఒక రకంగా చెప్పాలంటే పెత్తనం మొత్తం వాళ్ళదేనని రాశాం. కేవలం ఉన్నతాధికారులు కీలుబొమ్మలుగా మాత్రమే వ్యవహరిస్తూ ఉంటారనేది పచ్చి నిజమని రాశాం. వాస్తవికత దగ్గర పేరు చెప్పుకొని సొల్లు కబుర్లు రాయడం కాదని డైరెక్టుగా వాస్తవ పరిస్థితుల విషయాలే రాశాం. ఆ వాస్తవాలకి చాలా చాలా ఆధారాలు కూడా రాశాం. మొత్తం అరాచకాలను, అధికారుల సస్పెండ్లకు, ట్రాన్స్ఫర్లకు, ఏసీబీ దాడులకు ఆ ఇద్దరే కారణమన్నది డిపార్ట్మెంట్ మొత్తం మీద తెలిసిందే. కొంతమంది వారిద్దరు అరాచకాలు భయపడి ఏం మాట్లాడలేని పరిస్థితి. కొంతమంది మాత్రం వారి అరాచకాలు తట్టుకోలేక కాస్త ధైర్యం చేసి బయటకొచ్చారు. అలాంటి వారు నేరుగా చాలా మంది దగ్గరికి వెళ్ళినా ఎలాంటి ప్రయోజనం కలగలేదు. కారణం ఏమంటే ఆ ఇద్దరు వెనకాతల చాలా మంది దుష్టశక్తులు ఉన్నారనేదే ఎంత కాదనుకున్నా వాస్తవం. అందుకే వారెవరి విషయాలు ఎక్కడా బయటికి రాలేదనేది అత్యంత వివాదాస్పదమైన వాస్తవం. ఇలాంటి వాస్తవాలు అన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైనా రాద్దామని కొంచెం ముందుకొచ్చి టచ్ చేసింది AKSHARA SHILPAM.